హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number sixty four. ఇంటికి వెళ్తూనే తిన్నగా తన గదికి వెళ్ళి చేతుల్లో ఉన్న వస్తువులన్నీ చల్లా చెదురుగా పడేసి అర్జున్ ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేసింది ఆద్య. అందులో ఒక డైమండ్ రింగ్ ఉంది. దాంతోపాటు ఒక చిన్న పేపర్. ఆ పేపర్ ఓపెన్ చేసి చూసిన ఆద్య షాక్ అయింది. అచ్చం తను అర్జున్కి ఎటువంటి బొమ్మ గీసి పెట్టిందో అటువంటి బొమ్మ అర్జున్ కూడా గీశాడు. ఒక పెద్ద ఫ్లవర్, దాని మధ్యలో నుండి ఒక హార్ట్ షేప్ బొమ్మ, అందులో అందంగా రాసిపెట్టున్న కొన్ని అక్షరాలు. దానిలో ఒకవైపు ఏ, మరొక వైపు ఏ అని రాసి ఈక్వల్ టు ఏ స్క్వేర్ అని తను గీసినట్లుగానే అచ్చం అర్జున్ కూడా గీశాడు. ఆ రోజే అర్థమైంది ఆద్యకి ఇద్దరి మనసులు ఎప్పుడో ఒకటైపోయాయని. వెంటనే ఏదో గుర్తుకు వచ్చినట్లుగా తనకి గిఫ్ట్గా ఇచ్చిన బియ్యపు గింజ తీసి చూసింది. భూతద్దం తెచ్చుకుని ఆ బియ్యపు గింజను పరిశీలనగా చూసిన ఆద్య సంతోషానికి అవధులే లేవు. దాని మీద ఆద్య లవ్స్ అర్జున్ అని రాసి ఉండడంతో వెంటనే ఫోన్ చేయాలని తీసింది ఆద్య. అప్పటికే అర్జున్ నుండి ఫోన్ వచ్చింది. ఇద్దరూ గంటలు నిమిషాలుగా చేసుకుని మాటల్లో మునిగిపోయారు. అలా ఆద్య డిగ్రీ పూర్తయి సివిల్స్ రాయటానికి ప్రిపరేషన్ కోసమని వెళ్ళింది. అర్జున్ మరుసటి సంవత్సరానికి తన ఎంబీబీఎస్ పూర్తి చేసి అందులోనే పరిశోధనా విభాగానికి పీజీ గురించి అప్లై చేశాడు. నలుగురు స్నేహితులు రెండు ముచ్చటైన జంటలుగా విడిపోయి సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తాయి అనుకుని ఎంతో ఆనందపడ్డారు అందరూ. కానీ వాళ్ళ ఆనందం అతి కొద్ది రోజుల్లోనే ఆవిరైపోతుందని ఊహించలేదు ఏ ఒక్కరు కూడా. ఆ ఒక్క సంఘటనే ఆ ఒక్క సంఘటనే నలుగురు స్నేహితులని కాదు కాదు అర్జున్ని, అర్జున్ తల్లిదండ్రుల్ని కూడా దూరం చేసింది. అలా జరగకపోయి ఉంటే అంటూ తన గతాన్ని గుర్తు చేసుకుంటూ లాకప్లో కూర్చున్న అర్జున్ ఒక్కసారిగా ఆద్య గొంతు విని ఉలిక్కిపడ్డాడు. గతం తాలూకా జ్ఞాపకాలు ఎంత చేదునైనా తీపిగా మార్చేస్తాయి అనిపించింది ఆ క్షణం అతనికి. ఇంతలో ఎదురుగా ఉన్న ఆద్యం చూసి, ఆద్య నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అన్న అర్జున్ మాటలు పూర్తవ్వకుండానే వెనక నుండి సమయ కూడా వచ్చింది. మీ ఇద్దరు ఏంటి ఇక్కడ? చెప్పాను కదా ఇప్పుడు మన ముగ్గురికి మధ్య రిలేషన్ ఉంది అని బయటకు తెలియటం అస్సలు మంచిది కాదు. ముందు ముందు ఇక్కడ నుండి మీ ఇద్దరు వెళ్ళిపోండి అన్న అర్జున్ మాటలకు వెళ్ళం. అయినా ఇంకా నువ్వు భయపడతావేంటి అర్జున్? మనకికేం భయం లేదు. మనకి తోడుగా శివకుమార్ అంకుల్ ఉన్నారు కదా, కాబట్టి మనకి ఏం కానివ్వకుండా తనే చూసుకుంటారు. ఆ నమ్మకం నాకు ఫుల్గా ఉంది, నువ్వు కంగారు పడకు అంది సమయ ఫుల్ కాన్ఫిడెన్స్తో. నాన్న నాన్న అసలు నాన్న ఎలా వచ్చారు? తనకి ఈ విషయాలన్నీ ఎలా తెలుస్తాయి? ఎన్ని సంవత్సరాలుగా నా ఉనికిని కూడా భరించలేనంటూ దూరం పెట్టారు. అటువంటిది నా గురించి తను రావడం నేను నమ్మలేకపోతున్నాను అన్నాడు అర్జున్. నాకు అదే అర్థం కావటం లేదు అర్జున్. అంకుల్ రావడం నాకు కూడా సంతోషంగానే ఉంది, కానీ తను ఎలా వచ్చారు అనేది నాకు కూడా అర్థం కావటం లేదు. ఒకవేళ న్యూస్ చూసి విషయం తెలుసుకుని నేను కాపాడడానికి వచ్చారనుకున్నా, కేసుకు సంబంధించిన ప్రతి ఒక్క విషయం తనకు ఎలా తెలుస్తుంది అంది సమయ ఆలోచిస్తూ. ఇద్దరు మాటలకు చిన్నగా నవ్వింది ఆద్య. వెంటనే ఏదో విషయం అర్థమైనట్లుగా చూశాడు అర్జున్ ఆద్య వైపు. అంటే అంటే నువ్వే కదా నాన్నగారికి విషయం అంతా చెప్పావు? తనని ఇన్ని సంవత్సరాల తర్వాత నా కోసం నల్లకోటు వేసుకునేలా చేశావు అన్నాడు అర్జున్ ఆశ్చర్యంగా. ఎస్, నేనే. మరేం చేయమంటావు? నువ్వు ముందు వెనక ఆలోచించకుండా కేసులో పుసుకుమని ఇరుక్కున్నావు. నేను బయటకు తేవడానికి చెయ్యని ప్రయత్నమే లేదు. వాళ్ళని వీళ్ళని అడిగి చివరకు ప్రాధేయపడి ఒక లాయర్ని సెట్ చేశాను. తీరా ఆ లాయర్ ఇలా చెప్పాడని నీకు చెప్తే నువ్వు ఒక అనుమానంతో నాలో ఆలోచన కలిగించావు. తరువాత బాగా ఆలోచిస్తే నీ అనుమానమే నిజమేమో అనిపించింది. ఒకవేళ మనం కానీ పూర్తిగా ఆ లాయర్ వాసుని నమ్మి మన కేసును వదలడం కూడా మంచిది కాదు అనిపించింది. అందుకే రాత్రి రహస్యంగా ఆ లాయర్ వాసుని ఫాలో చేశాను. తను కన్నింగ్ ఫెలో, ఆ విషయం తెలుసుకున్నాను. అలాగే ఆ లాయర్ ప్రతాప్ వర్మతో చేతులు కలిపినట్టు కూడా అర్థమైంది. ఇద్దరూ రాత్రి ప్రతాప్ వర్మ గెస్ట్ హౌస్లో పార్టీ చేసుకుంటూ కనిపించిన తర్వాత ఇక ఆలోచించకూడదు అనిపించింది. అందుకే ఆలోచిస్తూ సమయం వృధా చేసిన కన్నా శివకుమార్ అంకుల్ని ప్రాధేయపడమే బెస్ట్ అనిపించింది. అందుకే వెంటనే అంకుల్కి ఫోన్ చేశాను. మొదట అంకుల్ లాయర్గా మళ్ళీ కేసు వాదించడానికి రావడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు, కానీ అక్కడ ఉన్నది నువ్వు కాబట్టి ఇంకేం మాట్లాడకుండా ఉదయాన్నే ఫ్లైట్కి వచ్చేశారు. కేసుకు సంబంధించిన ప్రతి ఒక్క విషయం డీటెయిల్డ్గా అంకుల్కి నేను ఫైల్ చేసి పంపించాను. సో తను ఫ్లైట్లో వచ్చే టైంలో మొత్తం పూర్తిగా చదువుకున్నారు. అందుకే కేసుని ఎలా ఒక కొలిక్కి తేవాలో ఆలోచించుకున్నట్టుగా ఉన్నారు. విన్నావు కదా అంకుల్ ఎంత గట్టిగా వాదించారో, దెబ్బకి ఆ ప్రతాప్ వర్మకి కళ్ళు చిమ్మ చీకట్లయిపోయాయి. ఇక ధీరజ్ నరేంద్ర ముఖం అయితే చూడనవసరమే లేదు అంటూ పక్కపక్క నవ్వింది ఆద్య. సూపర్ ఆద్య, చాలా మంచి పని చేసావు. అసలు ఇంత టెన్షన్లో కూడా నీకు అంత గొప్ప ఆలోచన ఎలా వచ్చిందో. హ్యాట్స్ ఆఫ్ ఆద్య. నువ్వు కానీ ఆ టైంలో ఆ ఆలోచన చేయకపోయి ఉంటే ఖచ్చితంగా ఈరోజు అర్జున్ని మనం కాపాడుకోలేకపోయి ఉండేవాళ్ళం. అంతేకాదు, జీవితంలో ఎప్పటికీ శివకుమార్ అంకుల్కి గంగా ఆంటీకి సమాధానం కూడా చెప్పలేక తల దించుకోవాల్సి వచ్చి ఉండేది అంది సమయ బాధగా.
అయ్యో సమయ, నువ్వు మరీ ఇంత సెన్సిటివ్ అయితే ఎలా? ఏదైతే ఏం, మనం అర్జున్ని కాపాడుకోగలుగుతున్నాం, అది చాలు కదా మనకి. శివకుమార్ అంకుల్ ఒకసారి రంగంలోకి దూకారంటే సింహగర్జనే, ప్రత్యర్థులందరూ అల్లాడిపోవలసిందే. చూసావు కదా, నిన్నటికే సగం చెమటలు పట్టాయి, రేపు కింద తడుపుకుంటారు చూడు అంటూ నవ్వింది ఆద్య. అబ్బా ఆద్య, నీకు ఈ డిపార్ట్మెంట్లోకి వచ్చాక బొత్తిగా మొహమాటమే లేకుండా పోతుంది అని నవ్వింది సమయ. ఇద్దరి ముఖాల్లో అంత స్వచ్ఛంగా నవ్వు చూసి ఎన్ని రోజులయ్యిందో అనుకున్నాడు అర్జున్. ఇదంతా కేవలం తన తండ్రి వల్లే సాధ్యమైనందుకు చాలా అంటే చాలా సంతోషపడ్డాడు మనసులో. కానీ ఎన్ని సంవత్సరాల తర్వాత కనిపించిన శివకుమార్ అర్జున్తో మాట్లాడకుండా వెళ్ళిపోవడం మాత్రం గుర్తుకు వస్తే చాలా బాధగా అనిపించింది అర్జున్ మనసుకి. అస్సలు తన మనసు యాక్సెప్ట్ చేయలేకపోతుంది. సరేలే, ఈరోజు కాకపోతే రేపైనా నాన్నగారు నాతో మాట్లాడకుండా ఉండరు కదా. అయినా తప్పు చేసింది నేను, అందుకు పనిష్మెంట్ నాన్నగారు అమ్మ ఇన్ని సంవత్సరాలుగా అనుభవిస్తున్నారు అని తన మనసుకి సర్ది చెప్పుకుంటున్నాడు. కానీ తన మనసు అది వినేందుకు సమ్మతించేందుకు సిద్ధంగా లేదు. ఇంకా వాళ్ళని బాధ పెడుతూ నేను మౌనంగా ఉన్నాను. ఈరోజు నేనే మాట్లాడి ఉంటే ఖచ్చితంగా నాన్నగారు కూడా నాతో మాట్లాడి ఉండేవారు అనుకుంటూ ఆలోచనలో పడిపోయాడు అర్జున్. బాబు అర్జున, ఇక ఆలోచనలు మాని ఏదో ముఖ్యమైన విషయం అంకుల్ మాట్లాడాలి అన్నారు, అందుకు నువ్వు కూడా కలిస్తే బాగుంటుంది అనిపించింది. అందుకే నా సొంత పూచీకత్తుతో నిన్ను కాసేపు ఇక్కడ నుండి బయటకు తీసుకుని వెళ్తున్నా. అలా అని జైలు అవుట్స్కట్స్కి మాత్రం కాదు, ఎందుకంటే చుట్టూ ప్రతాప్ వర్మ మనుషులు కాపలా కాస్తూనే ఉన్నారు. అందుకే శివకుమార్ అంకుల్ నిన్ను బయటకు తేవద్దు అన్నారు. ఇక్కడే మన స్టేషన్ బయట చిన్న స్టే రూమ్ ఉంది, అక్కడ మనమంతా కలిసి మాట్లాడుకుందాం అని పక్కనే ఉన్న కానిస్టేబుల్ని పిలిచి లాకప్ ఓపెన్ చేయించింది ఆద్య. ఆద్య, సమయ, అర్జున్ ముగ్గురు తను చెప్పిన స్టే రూమ్కి వెళ్ళే సమయానికి సరిగ్గా శివకుమార్తో పాటు గంగ కూడా అక్కడికి వచ్చి ఉన్నారు. అర్జున్ని ఆ పరిస్థితుల్లో చూస్తూనే గంగ తల్లి ప్రేమను ఆపుకోలేకపోయారు. అర్జున్ కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి గంగను గట్టిగా హత్తుకున్నాడు చంటి పిల్లాడిలా. కాసేపటి తర్వాత శివకుమార్ దగ్గరకు వచ్చి, నన్ను క్షమించండి నాన్నగారు అని కాళ్ళు పట్టుకున్న అర్జున్ని పైకి లేపి మనస్ఫూర్తిగా కౌగిలించుకున్నారు శివకుమార్. హమ్మయ్యా, అందరి మధ్య భేదాలు పోయి మనశ్శాంతిగా సంతోషంగా ఉన్నాం. ఆ నరేంద్ర ధీరజ్ ప్లాన్ చేసి నిన్ను జైలుకే పరిమితం చేయాలనుకున్నారు, కానీ వాళ్ళు చేసిన చెత్త ఆలోచన వల్ల మనకి మంచే జరిగింది అంది సమయ నవ్వుతూ. శివకుమార్ కాస్త కోపంగా చూశారు సమయ వైపు. వెంటనే చిన్నబుచ్చుకుంది సమయ. సారీ అంకుల్ అని నెమ్మదించిన స్వరంతో చెప్పి మౌనంగా ఉండిపోయింది.
ఇంకా క్షమాపణలు తలదించుకోవడానికి అవసరం లేదని చెప్పు గంగా అన్న శివకుమార్ మాటలకు సంతోషంతో ఎగిరి గంతేసినంత పనిచేసింది సమయ. ఆద్య సమయ ఇద్దరు ఎప్పటిలానే శివకుమార్ దగ్గరికి వెళ్ళి చెరొక వైపు చేరిపోయి చిన్నపిల్లల్లా గట్టిగా పట్టుకున్నారు. సరే లోపలికి పదండి, మనం మాట్లాడుకోవాల్సింది చేయాల్సింది చాలా ఉంది అన్న శివకుమార్ మాటలకు వెంటనే అందరూ అలర్ట్ అయి గదిలోకి వెళ్లారు. చాలా నెమ్మదించిన స్వరంతో రహస్యంగా తన ప్లాన్ మొత్తం వివరంగా చెప్పారు శివకుమార్. అది వింటూనే అందరి ముఖాలు కలువరేకుల్లా విచ్చుకున్నాయి. అయితే నాన్న, నేను తయారు చేసిన మెడిసిన్ తీసుకువచ్చి మీరు చెప్పిన విధంగా కోర్టులో సబ్మిట్ చేద్దామా అన్నాడు అర్జున్ హ్యాపీగా. అర్జున్, ఇంకా నువ్వు తయారు చేసిన మెడిసిన్ ఎక్కడుంది? అదెప్పుడో వాళ్ళు దొంగలించేశారు. నువ్వు అనుకుంటున్నట్టు వాళ్ళు నిజంగానే నిన్ను పరిశోధన గురించి నిరూపణ చేయమనలేదు. నీ పరిశోధన గురించి వాళ్ళు తక్కువ చేసి మాట్లాడితే నువ్వు ఖచ్చితంగా ఎలా అయినా మెడిసిన్ కనిపెడతావు అని తెలిసే నిన్ను రెచ్చగొట్టారు. వాళ్ళు అనుకున్న విధంగానే నువ్వు రెండే రోజుల్లో దానికి కావలసిన ఫార్ములా కనిపెట్టావు. కాబట్టి నీ అవసరం తీరిపోయింది. నేను ఇలా హత్య కేసులో ముద్దాయిని చేశారు కాబట్టి ఇప్పుడు మనకు అది సహాయపడదు. ఇంకేమైనా ఆలోచించాలి అన్నారు శివకుమార్. ఇంతకీ ఏం ఆలోచించబోతున్నారు, ఏం ప్లాన్ వేయబోతున్నారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling, bye bye. అన్నట్టు ఈరోజు వరించే ప్రేమ ఎపిసోడ్ రావటం లేదండి, రేపు మాత్రం ఖచ్చితంగా వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి. ఇక ఉంటాను, మీ నివేదిత ఆదిత్య.